A4C, all for Christ. కోపం ద్వేషం విడిచిపెట్టు, ప్రశాంతంగా నిద్రపడుతుంది. పరిశుద్ధ వాక్యాన్ని మనసున పెట్టు, నెమ్మదిగల జీవితం దొరుకుతుంది. ప్రార్థన. ప్రేమమయుడ, కృపామయుడ, పరలోకమందున్న మా తండ్రి, మహిమగల మీ నామమునకు స్తోత్రములు దేవా. అయ్యా, ప్రతి ఒక్కరిపై కోపపడుతూ మెలకువలోను నిద్రలోను ఇతరులను ద్వేషిస్తూ పాపం చేశాము దేవా. మమ్మల్ని క్షమించండి ప్రభువా. దయ, కరుణ, జాలి కలిగి ప్రేమించే బుద్ధిని మాలో పుట్టించండి తండ్రి. లోక విషయాలు మనసును పెట్టక లోకరక్షకుడైన మీ వాక్యమును హృదయంలో భద్రపరుచుకుని యథార్థంగా ప్రవర్తిస్తూ నెమ్మది కలిగి జీవించే ధన్యత ఇవ్వమని వేడుకుంటూ, కఠినులమైన మా పైన మీ కనికరమును చూపి క్షమించి ప్రేమిస్తున్న మీకే స్తుతులు చెల్లించుకుంటూ, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే అన్న విశ్వాసంతో యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి పొందుకున్నాము పరమ తండ్రి. ఆమేన్.